Hello, welcome back to my channel. నేను మీ శాలిని. ఈరోజు బెండకాయ చారు చేస్తున్నాను. మొన్న ఒకరోజు మా లంచ్ స్పెషల్ బెండకాయ చారు విత్ కాలీఫ్లవర్ అని పెడితే ఒక సిస్టర్ నన్ను అడిగారు, బెండకాయ చారు చేసి పెట్టండి సిస్టర్ అని. తన కోసం చేస్తున్నాను. దానికోసం బెండకాయ చారు చేయడానికి ముందుగా స్టవ్ పైన బాండి పెట్టి, బాండి హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం లావుగానే కట్ చేసి వేసుకోవాలి, చారులలో బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దాంట్లో బెండకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు కొంచెం ముదిరినవైతే చారుకి బాగుంటుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక రెండు టమాటాలు కట్ చేసి పెద్ద ముక్కలు వేసుకున్న, అది కొంచెం రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం వేసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత బెండకాయ కొంచెం మగ్గినాక కొన్ని వాటర్ వేసి మూత పెట్టేసుకోవాలి. మూత తీసి బెండకాయ ఉడికిందో లేదో చూసి దాంట్లో ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసి కొంచెం పోసుకోవాలి. చింతపండు పులుసు పోసుకొని మరగనివ్వాలి. మంచిగా మరిగిన తర్వాత దాంట్లోకి కొంచెం ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకొని ఒక టూ మినిట్స్ మసిలిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టూ సెకండ్స్ అట్లా మరగనివ్వాలి, ఫ్లేవర్ అంతా దానికి పట్టేలా. అంతే. దానికి
స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.
ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్.